ఆపదలో ఆదుకునేందుకు ఎల్లప్పుడూ మేము ముందుంటామంటూ వరంగల్ కమిషనరేట్ పోలీస్ సిబ్బంది మరోసారి రుజువు చేసుకుని మానవత్వాన్ని చాటుకున్నారు. 10వ తరగతి పరీక్ష రాసేందుకు బ్యాంక్ కాలనీలోని ఎస్ఆర్ హై స్కూల్ పరీక్షా కేంద్రానికి వచ్చిన రామన్నపేట ప్రాంతానికి చెందిన సిలువేరు హనీ అనే విద్యార్థిని తాను చేరుకున్న పరీక్షా కేంద్రం సరి అయినది కాక ఆందోళన చెందింది. దీంతో అక్కడే విధులు నిర్వహిస్తున్న మట్టెవాడ పోలీస్ సిబ్బంది ఆ విద్యార్థి హాల్ టికెట్ను పరిశీలించి పరీక్షా సమయానికి 5 నిమిషాలు మాత్రమే ఉండి సమయం మించిపోతుండటంతో మట్టెవాడ పోలీస్ స్టేషన్ సిఐ తుమ్మ గోపి స్వయంగా తన పోలీస్ వాహనంలో విద్యార్థినిని తీసుకెళ్లి విద్యార్థి రాయవలసిన పాఠక్ మహల్లోని ఎస్ఆర్ హైస్కూల్ పరీక్షా కేంద్రానికి చేర్చారు. దీంతో ఆ విద్యార్థి ఊపిరి పీల్చుకున్నట్టయింది. విద్యార్థిని చివరి నిమిషంలో భావోద్వేగంతో ఉండటంతో ధైర్యం, ఆల్ the best చెప్పి మరీ పరీక్షా కేంద్రంలోకి పంపటం జరిగింది. మట్టెవాడ సిఐ గోపి సకాలంలో స్పందించి తాను చేసిన సహాయానికి తల్లిదండ్రులు, ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
నాకు అందుకే డౌట్, ఎందుకంటే ఎస్ఆర్ చాలా స్కూల్స్ ఉన్నాయి కదా. వాళ్ళు ముందు ఈ రూమ్ నీది కాదమ్మా, అది వేరే స్కూల్ ఉందని చెప్పి.
Thank you sir.
Room number చూసుకోమని చెప్పండి, పోతా.
Thank you.
అమ్మా, రూమ్ నెంబర్ ఇక్కడ ఉందిరా, అక్కడ కూడా ఉంది, చూసుకో.
లోపల లోపల కూడా ఉంటుంది sir.
All the best. Sir చెప్తా.
వేరే స్కూల్ ఇక్కడ నుంచి తీసుకొచ్చిన కోడ్ మిస్ అయింది.
సెంటర్ కోడ్ మిస్ అయిందా?